ఓం నమ శివాయ ఛానల్ కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఆరవ తేదీ శుక్రవారం రోజున వృషభ రాశి వారి యొక్క దినఫలాలు ఇక ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల తర్వాత మీకు ఒక ఫోన్ అనేది
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
వస్తుంది. అయితే ఎటువంటి ఫోన్ కాల్ మీరు రిసీవ్ చేసుకుంటారు, ఆ ఫోన్ కాల్లో మీరు ఎటువంటి వార్తను వింటారు, ఆ ఫోన్ కాల్ ఎవరి నుండి వస్తుంది, ఈ పూర్తి అంశాలని గురించి కూడా ఈ రోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్లికేషన్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామన్న విషయం మీకు అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఇక వీరికి అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఇక అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. ఇక అలంకారంగా అందంగా అలంకరించుకుంటారు. ఇక మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక వృషభ రాశి వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం వీరికి ఉంటుంది. ఆ చురుకు స్వభావంతో నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. అలాగే అనేక విజయాలను సాధిస్తారు. విజయంలో జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే వాటిని దిగమింగే శక్తి సామర్థ్యాలు వీరిలో అధికంగా ఉంటాయి. ఇక అయితే ముఖ్యంగా ఈ విషయంలోకి వస్తే గనక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఆరవ తారీఖు శుక్రవారం రోజున వృషభ రాశి వారికి దినఫలాలు చూస్తే మధ్యాహ్నం మూడు గంటల తర్వాత మీకు ఒక యొక్క స్నేహితుల నుండి కానీ బంధువుల నుండి కానీ మీకు ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. మీరు రిసీవ్ అనేది చేసుకుంటారు. మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అయితే మీరైతే వింటారు. ఇక ఆ ఫోన్ ద్వారా అనేది మీకు ఏం వినే అవకాశాలు ఉన్నాయి అంటే, ఉదాహరణకు ఇది వరకు మీరు ఏదైనా ఒక అవకాశం కోసం ప్రయత్నం చేస్తున్నారు. వారి యొక్క రిక్వైర్మెంట్ అనేది మీకు మీ మిత్రులకు కానీ మీ స్నేహితులకు కానీ బంధువులకు కానీ ఇక ఎవరైనా కుటుంబ సభ్యులకు సంబంధించిన వార్త అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఇక్కడి నుండి డబ్బు తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా పెట్టుబడి సమకూరటంతో దానికోసం ప్రయత్నాలు చేస్తున్న వారు ఒక వ్యక్తి అడిగారు. ఆ వ్యక్తి ఫోన్ చేసి మీ యొక్క గుడ్ న్యూస్ చెప్పడం అంటే డబ్బు మీకు ఇస్తామని గుడ్ న్యూస్ చెప్పడం, లేదా మీరు ఏదైనా డబ్బులు ఇదివరకు ఇచ్చారు, మరి వారి నుండి డబ్బులు మీకు రావడంతో చాలా ఆలస్యం జరుగుతుంది. వారే మీకు ఒక ఫోన్ కాల్ అనేది చేసి డబ్బులు రిటర్న్ ఇస్తామని చెప్పడంతో ఈ విధంగా ఏదో ఒక రూపంలో అయితే ఫోన్ కాల్ రూపంలో అయితే ఖచ్చితంగా మీరు శుభవార్తనైతే రిసీవ్ చేసుకుంటారు. ఇక వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి శుభవార్తను కూడా రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది వరకు మీకు ఆనందాన్ని కలుగజేసేటువంటి అంశం అని చెప్పుకోవాలి. మిగిలిన అంశాలు వృషభ రాశి వ్యక్తులకు ఈ రోజు దినఫలాల ప్రకారం మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు బంధువుల నుండి ఒక ఆహారాన్ని అందుకునే పరిస్థితులు అయితే మీకు కనిపిస్తున్నాయి. అంటే వారి నుంచి ఒక వేరే ఇంటికి సంబంధించినటువంటి ఆహ్వానం అయితే మీరు రిసీవ్ చేసుకునే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజు రాజకీయ నేపథ్యం ఎటువంటి ఒక శుభకార్యాన్ని అయితే అటెండ్ అయ్యే అవకాశాలు అయితే ఈ వృషభ రాశి వ్యక్తుల జాతకులకైతే కనిపిస్తున్నాయి. ఇక వృషభ రాశి వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారో కాస్త ఉపశమనం అయితే లభించబోతుంది. మీ యొక్క జీవితంలో ఇదివరకు మీ యొక్క సమస్యను పరిష్కారం దొరకక ఎంతో మీరు నిరాశకు లోనయ్యారు. అటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా పరిష్కారం అయితే లభించబోతుంది. ఇక వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో ఈ రోజు సాహూజీగా వ్యాపారం అనేది చేసుకుంటూ ఉంటారు. ఇక ముందు వస్తుంది ఊహించని సంఘటన అయితే ఈ ద్వారా మీకు వినియోగదారులకు కూడా మీ పైన ప్రశంసల వర్షాన్ని కూడా కృతజ్ఞతలు పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా వృషభ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రోజు వృషభ రాశి వారు పెద్దలను ఒప్పించడానికి ఈ యొక్క ప్రయత్నాలలో ఖచ్చితంగా సఫలీకృతం అవుతారు. పెద్దలను ఓడించే దిశగా మీకు ప్రయత్నం చేస్తారు. అదే పెద్దలను ఒప్పించే అవకాశాలు మీకు ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క శ్రమకు తగిన ఫలితాన్ని ఈ రోజు మీరు అందుకోబోతున్నారు. తోటి ఉద్యోగస్తులు కావచ్చు, మీ పైన స్నేహితులు ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రతి ఒక్కరు మీ యొక్క శ్రమను గుర్తించే విధంగా ఒక సంఘటన అయితే జరగబోతుంది. ఆ సంఘటన ద్వారా మీ యొక్క శ్రమను మీరు వారు గుర్తించి మీ పైన ప్రశంసల వర్షాన్ని అయితే కురిపిస్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం అని చెప్పుకోవాలి. అలాగే వృషభ రాశి వారి యొక్క ఎవరైతే చాలా కాలంగా రాజకీయ నాయకులుగా ఎవరైతే పెద్ద వ్యక్తులను కలుసుకోవాలని అనుకున్నట్లయితే కనుక ఈ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులకైతే గవర్నమెంట్ అధికారులను కలుసుకునే అవకాశాలైతే ఈ రోజైతే జరగబోతున్నాయి. ఈ రోజు మీకు అపరిచిత వ్యక్తులైతే కలవబోతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధాలైతే జరగకుండా కాపాడుకోండి. అయితే అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. దూర ప్రయాణాలు చేసేవారు, ముఖ్యంగా ప్రభుత్వ వాహనాలలో ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండండి. ప్రైవేటు వాహనాలలో ప్రయాణం చేసేవారు కూడా అప్రమత్తంగా ఉండవలసిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. నిర్మానుష్యమైన ప్రదేశాలలో ప్రైవేటు వాహనాలలో మీరు అనేది వెళ్ళకండి. దాని ద్వారా ఏదో ఒక ప్రమాదం అయితే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాలు చేసేవారు, ముఖ్యంగా ప్రభుత్వ వాహనాలలో ప్రయాణాలు చేసేవారు, ప్రైవేటు వాహనాలలో ప్రయాణం చేసేవారు చాలా అప్రమత్తంగా ఉండవలసిన పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. నిర్మానుష ప్రదేశంలో ప్రైవేటు వాహనాలలో కూడా వెళ్ళడానికి మంచిది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే వృషభ రాశి వ్యక్తులు చాలా రోజులుగా ఆర్థిక సమస్యతో సతమతమవుతున్నారో ఈ రోజు ఆ సమస్యల నుండి అయితే బయటపడే పరిష్కారం అయితే దొరకబోతుంది. ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఆరవ తేదీ శుక్రవారం రోజున వృషభ రాశి వారికి ఇలాంటి అంశాలైతే జరగబోతున్నాయి. ఇక ఒక ఫోన్ కాల్ ద్వారా మీరు ఒక శుభవార్తనైతే రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే మీ యొక్క వృషభ రాశి వ్యక్తులు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి శివ దేవారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసను పఠించాలి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దానం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. మీరు ఒక హనుమానునికి ఒక పొడవాటి సాలువను సమర్పించండి. మీరు దానికి తాలూకా సంబంధించిన ఫలితాన్ని అయితే పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.